జిల్లాలోని మల్యాల మండలం బల్వంతాపూర్ గ్రామంలో గ్రానైట్ క్వారీలను తొలగించాలని గ్రామస్తులు జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ ఎదుట నిరసన చేపట్టారు. అనంతరం కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ బల్వంతాపూర్లో ఇప్పటికే 2 గ్రానైట్ క్వారీలు ఉన్నాయని, మళ్లీ కొత్త వాటికి అనుమతులు ఇవ్వొద్దని, వీటి వల్ల ఆ గ్రామ ప్రాంతంలోని పంట పొలాలతో పాటు పర్యావరణ వృక్ష సంపదను తీవ్రంగా నష్టపోవడం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
బరాబర్ సార్. ఇప్పటికి రెండు ఉన్నాయి, కాకుండా మూడు సార్. ఇప్పటికే అది దాంతో ప్రాబ్లం వచ్చింది సార్. ఆ ఫారెస్ట్ ఉంది సార్, ఆ ఫారెస్ట్ ఆల్రెడీ మొత్తం ఇప్పటికే కొంచెం నష్టం అయింది. ఇప్పుడు మూడోది అదనంగా అక్కడ కూడా భీమన్న గుడి ఉంది మళ్ళీ.
అక్కడ గుడి ఉంది మళ్ళా. భీమన్న గుడి మా విలేజ్
మాకు కూడా దేవస్థానం తాతల నాటి నుండి ఉంది సార్.
సో అది
అది దాదాపు మేము పుట్టక ముందటి నుండి పూజలు
ప్రతి
గుడి
చేస్తున్నాం
సంవత్సరం
ఉన్నది అక్కడ సార్.
ఎప్పటి నుంచి.
ఉత్సవాలు చేసుకుంటాం.
ఫారెస్ట్ అనుమతి ఇవ్వకూడదు సార్.
సార్ మళ్ళీ అది అసలు మొత్తం గుట్ట మొత్తం పైకి గుట్ట పైకి అయింది, మొత్తం ఊరు చిన్న కిందికి అయింది కాబట్టి మొత్తం డస్ట్ అంతా మొత్తం మా ఊరు విలేజ్
ఓకే, నేను కలెక్టర్ పర్సనల్గా పెట్టేస్తాను.
మళ్ళీ వన్యప్రాణులు కూడా ఊర్లోకి వస్తాయి.
నేను పెట్టేస్తాను.
సార్ కొంచెం తప్పనిసరిగా
నేను సార్ నోటీస్లో పెట్టేస్తాను.
ఎట్లా చేసి దీన్ని స్టాప్ చేయాలి సార్.
నేను సార్ నోటీస్లో పెట్టేస్తాను. సార్ దాని ఎండార్స్మెంట్ తోటి మళ్ళీ ఇన్స్పెక్టర్
క్వారీ చాలైంది సార్.
అదే క్వారీ వర్క్ స్టార్ట్ అవుతుంది
అది
సార్, మేము మందే పైన
సార్. ఇప్పుడు ఏంటంటే దేవుని గుడి దగ్గర దాకా వెళ్ళింది. ఇప్పుడు
మేము ఏంటంటే పర్మిషన్ లేకుండా వచ్చినాం సార్. మరి ఎట్లా సార్ అది?
గ్రామ పంచాయతీ పర్మిషన్ లేకుండా ఇవ్వలేదు.
సార్. లేదు
అది మా వాళ్ళు మా సర్పంచ్ ఉన్నాడు సార్, అది
మీరు ఎన్ఓసి ఇవ్వాలి కదా.
ఇవ్వలే మాకు
ఇవ్వలేదు సార్, ఇవ్వకుండానే వచ్చినా ఉంటుంది సార్. మరి అది ఎట్లా వస్తుంది సార్ అది?
అంటే నెల రోజులు అప్పుడు ఇవ్వకపోతే డీమ్ టు బి పర్మిషన్ అని అట్లా
ఇంకేం పోయలేదు ఇప్పటికి
సార్ ఇంకో విషయం ఏంటంటే సర్వపూర్ శివారు కూడా ఉంది. ఆ సర్పంచ్ 90% మా విలేజ్ ఉంది, 10% ఆ విలేజ్.
వాళ్ళు కూడా
అదే సార్
ఓకే, ఇది కలెక్టర్
జరుగుతుంది సార్.
నష్టం జరుగుతుంది,
దయచేసి దాన్ని కంపల్సరీ క్వారీకి ఎలాంటి అనుమతి ఇవ్వకుండా
ఎలుగుబంట్లు అవి అన్ని ఊర్లోకి వస్తున్నాయి.
పంట పొలాలు
స్టాప్ చేయండి సార్.
ఎలుగుబంట్లు అనేటివి ఊర్లోకి వస్తున్నాయి.
ఆపండి సార్, ఆపండి సార్.
అవి సౌండ్కి వచ్చేసి మొత్తం ఊర్లోకి వస్తున్నాయి. ఊరు దగ్గరనే ఉంది అన్నట్టు. ఇప్పుడు ఇది అనేది ఊరు దగ్గర ఉండేసరికి
మొత్తం మామిడి చెట్లు మొత్తం ఖరాబ్ అవుతున్నాయి.
నేను సార్
ఇంకొకటి సార్, ఈ హరితహారం అర్ధమరం అంటారు కదా సార్, ఈ మరి ఉన్న ఫారెస్ట్ అంతా తీసేసారు, మరి మళ్ళీ అర్ధవరం అంటే ఎట్లా సార్?
వీలైనంత తొందరగా
ఉన్న ఫారెస్ట్ అంతా పోయినాక సార్ ఎట్లా సార్? మరి ఇప్పుడు మనము చెట్టు నాటుతున్నాం, ఉన్న
డెవలప్మెంట్
10 పడితే 10,000 మొక్కలు కట్ అవుతున్నాయి సార్.
చెట్లను తీసేస్తున్నాం సార్, ఎట్లా సార్ మరి ఇది ఎట్లా? మూడు క్వారీలు ఉన్నాయి సార్. ఇది ఇప్పుడు ఇంకొక ఆల్రెడీ ఇంకొక క్వారీ ఉందంటారు సార్. సార్ దీంతో ఏమైందంటే ఊరు ఇప్పుడు సహజ సిద్ధంగా గుట్టలతో ఏర్పడ్డది సార్. ఫారెస్ట్ ఉంది, దాంట్లో అందులో వన్యప్రాణులు ఉన్నాయి. సో పంటలు పండుతున్నాయి. ఈ క్వారీలు వచ్చేసరికల్లా ఈ రోడ్లతో చాలా ఇబ్బంది, డస్ట్తోని అండ్ విధంగా ఈ ఫారెస్ట్ వన్యప్రాణులు ఊళ్ళోకి వచ్చడు. సో దయచేసి ఈ క్వారీలు ఆపండి అని మీ ద్వారా మీడియా ద్వారా మేము కోరుకుంటున్నాం. సో కొద్దిగా ఈ పంటలకు కానీ దానికి కానీ నష్టపోతారు ఈ దుమ్ము చేయబట్టి.
మూడో క్యారీ పర్మిషన్ లేదా? మూడో క్యారీ ఇచ్చిన
ఉంది పర్మిషన్, ఉంది గ్రామ పంచాయతీ పర్మిషన్ లేదు ఆల్రెడీ.
గ్రామ పంచాయతీ ఎలాంటి ప్రదేశం లేదు లేదు
గ్రామం నుంచి ఎలాంటి పర్మిషన్ రాలేదు సార్.
ఈ సర్పంచ్ సాబ్ ఈయనే ఉన్నాడు, పర్మిషన్ లేకుండానే క్వారీ చాలు. అసలు ఎట్లా వస్తున్నాయి పర్మిషన్స్. మరి ఈ రకంగా మరి ఇప్పుడు ఫారెస్ట్ పెంచుతామని అంటారు. మరి ఏ రకంగా ఫారెస్ట్ పెంచుతాం? ఉన్న ఫారెస్ట్నే తీసుకుంటూ పోతే మరి ఫారెస్ట్ ఏ రకంగా మరి అభివృద్ధి అవుతుంది?
ఒకటి ఒకటి పెడితే ఒకటి ఒకటి.
ఈ వన్యప్రాణులు అనేది ఎక్కడికి పోవాలి మరి?
దేవస్థానం అది మేము పుట్టుక నుంచి మాకంటే ముందటి నుంచి తాతల నాటి నుండి నా గుడి ఉన్నది. అది మాకే తెలియదు, అందరు మా పెద్దలు పూజించారు, తర్వాత మేము కూడా పూజిస్తున్నాం దాన్ని. అటువంటి గుడి ఉన్న స్థలాల్లో మీరు ఎలాంటి క్వారీలు ఎటువంటి వర్క్ కూడా జరగనియద్దు, అటువంటి మీరు పర్మిషన్ కూడా ఇవ్వద్దు. ప్రతి ఒక్క దేవస్థానానికి విలువిచ్చినట్టుగా ఈ దేవస్థానాన్ని కూడా విలువిచ్చి ఈ క్వారీ ఆఫ్ చేయాలని కోరుకుంటున్నాము.
రెండు క్వారీల వల్ల ఆల్రెడీ ఒక రెండు గుట్టలు ఇదివరకు జరగాల్సిన నష్టం కంటే జరిగిపోయాయి. ఇప్పుడు దాన్ని మనం ఎలాగ ఆగిపోలేం. ఇది మూడవది. ఇలానే జరుపుకుంటూ పోయేది. ఇది మూడోదానికి ఇంకా రెండు ఆల్రెడీ కంటే అది పెండింగ్లో ఉన్నాయి క్వారీ. ఇలా ఈ మూడో దాన్ని కూడా మేము పెండింగ్ ఇలానే వదిలేస్తే ఇంకా రెండు ఇప్పుడు ఆల్రెడీ సగం ఊరు ఎడారిగా మారింది. రెండు గుట్టలు లేవు. ఆ గుట్ట లేకపోవడం వల్ల చెట్లు కానీ వన్య సంపద కానీ ఆల్రెడీ జరిగిపోయిన నష్టం జరిగిపోయింది. ప్లస్ కోతులు కానీ అడవి జంతువులు కానీ ఊళ్ళోకి వస్తున్నాయి. దయచేసి క్వారీలు మా యొక్క విలేజ్ ఇప్పుడు మా సర్పంచ్ గారు కూడా మా దగ్గరే ఉన్నారు. మా ఊరు నుంచి పర్మిషన్ లేదంటున్నారు, కానీ సర్పంచ్ ఇయ్యలేదంటున్నారు, వీళ్ళేమో ఇచ్చారంటున్నారు. సో ఏంటంటే కనీసం మనం క్వారీ స్టార్ట్ చేసే ముందు గ్రామం యొక్క అర్హత తీసుకోవాల్సి.